మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. ఆత్మకూరులో శ్రీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గొప్ప ముగ్గుల పోటీ, భారీ బహుమతులు అందజేసిన నిర్వాహకులు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని శ్రీకృష్ణ మందిరం వద్ద శ్రీకృష్ణ సేవా సమితి మరియు యాదవ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా పట్టణంలోని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పట్టణ చిన్నపిల్లల వైద్య నిపుణులు, మాజీ జెడ్పీటీసీ మెంబర్, పట్టణ JAC convener doctor CH Adiseshaiah గారి చేతుల మీదుగా ముగ్గుల పోటీలో ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలకు గ్రైండర్, మిక్సీ మరియు కుక్కర్లను బహుమతులుగా అందజేశారు. అలాగే పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కాన్సలేషన్ ప్రైజులు అందజేశారు. శ్రీకృష్ణ సేవా సమితి నిర్వాహకులు గుర్రం నాగేశ్వరరావు, కటారి సుధాకర్ మాట్లాడుతూ శ్రీకృష్ణ సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, సంక్రాంతి సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలను నిర్వహించి బహుమతులు అందజేస్తున్నామని, గతంలో 10వ తరగతిలో ప్రథమ స్థాయిలో మార్కులు సాధించిన యాదవ విద్యార్థులకు పారితోషికాలను, ఆరోగ్యపరంగా ఇబ్బందులకు ఎదుర్కొంటున్న వారికి ఆర్థిక సాయం అందజేస్తున్నామని తెలియజేశారు. ముగ్గులు వేస్తున్న ప్రాంతాన్ని నిర్వాహకులతో కలిసి డాక్టర్ సిహెచ్ ఆదిశేషయ్య, స్థానిక కౌన్సిలర్ పొడమేకల పెంచలయ్య, ఉపాధ్యాయులు షేక్ నజీర్, మస్తానయ్య, స్థానిక యాదవ సంఘం నాయకులు తదితరులు పరిశీలించారు. ఈ ముగ్గుల పోటీలో న్యాయ నిర్ణేతలుగా అపర్ణ, రజనీ వ్యవహరించారు. అతిథులను నిర్వాహకులు సన్మానించి జ్ఞాపికలను అందజేశారు.
ఆయనకి స్ప్రే చేయండి సార్. మైక్ ఉంది అక్కడ.
చిన్న విజ్ఞప్తి అండి, ఇవన్నీ కూడా పండుగ సరదాల కోసం, మనం అందరం కలవడం కోసం, సంతోషంగా పండుగ సెలబ్రేట్ చేసుకోవడం కోసం ఏర్పాటు చేసుకుంటున్నటువంటి కార్యక్రమాలు. ఎవరు కూడా దీన్ని సీరియస్ గా తీసుకోవద్దు. మహిళలందరూ కూడా పండుగ వాతావరణాన్ని నెలకొల్పడం కోసం, మనం కుటుంబ సమేతంగా అందరం కలిసిమెలిసి చేసుకోవడం కోసంగా ఏర్పాటు చేయవలసిన కార్యక్రమాలు కాబట్టి ఎవరు కూడా సీరియస్ గా తీసుకోవద్దు, సరదాగా తీసుకోండి, తమాషాగా తీసుకోండి.
మన సంక్రాంతి సందర్భంగా లాస్ట్ ఇయర్ 2023 సంవత్సరంలో శ్రీకృష్ణ సేవా సమితిని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సేవాభావంతో, వెల్ఫేర్ అంటే సేవాభావంతో ఎవరైనా పేద పిల్లలకైతేనేమి ఉచిత పుస్తకాలు సప్లై చేయడం, మామూలు ఎవరైనా ఫీజు కట్టలేని పిల్లలు ఉంటే వాళ్ళు ఫీజు కట్టడం, ఈ ఉద్దేశంతో కొంత సంక్షేమం సేవాభావంతో ఏర్పాటు చేసినటువంటి 2023వ సంవత్సరం ఇదే విధంగా సంక్రాంతి పండగ రోజు ముగ్గుల పోటీలు నిర్వహించడంతో పాటు శ్రీకృష్ణ సేవా సమితి అనే ఒక సంస్థని ఈ మా యాదవ వీధి సోదరులందరం కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంస్థ లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే పండగ వాతావరణంలో మహిళలందరికీ ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేస్తూ, అదేవిధంగా కన్సాలిడేషన్ బహుమతులు కూడా ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను మొదటి బహుమతి ఇచ్చి 5,116, ద్వితీయ బహుమతి ఇచ్చి 3,116, తృతీయ బహుమతి ఇచ్చి 2,116 లాస్ట్ ఇయర్ కూడా ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా శ్రీకృష్ణ సేవా సమితి సంక్రాంతి సంబరాల్లో భాగంగా మహిళలకి ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఏర్పాటు చేయడం జరిగిందో, ప్రథమ బహుమతి 5,116, ద్వితీయ బహుమతి 3,116, తృతీయ బహుమతి వచ్చి 2,116తో పాటు ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి మన మహిళా సోదరి సోదరులందరికీ కూడా కన్సాలిడేషన్ బహుమతి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు 2024 సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ ముగ్గుల పోటీలు మహిళలు నిర్వహించడం జరిగింది మా శ్రీకృష్ణ సేవా సమితి తరపున. ఇది మేము ఇంతటితోనే ఆపకుండా మేమందరం ఒక కమిటీగా ఫామ్ చేసి రిజిస్ట్రేషన్ కూడా త్వరలో రేపో మాపో పూర్తి చేస్తున్నాం. దాంతోపాటు సంక్షేమ కార్యక్రమాల్లో ఈ మామూలుగా వెల్ఫేర్ అంటే సేవా కార్యక్రమాలు 10వ తరగతి ప్రతిభా పురస్కార అవార్డులు ఇవ్వడం అయితేనేమి, ఇంకా ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఏదైనా ఇదైతే వాళ్ళకు కూడా మా వంతు సహాయ సహకారాలు శ్రీకృష్ణ సేవా సమితి తరపున ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ శ్రీకృష్ణ దేవాలయం సన్నిధిలో చెప్పడం జరుగుతుంది, చెప్తున్నాం. అదేవిధంగా దినదిన ప్రవర్ధనమై ఈ శ్రీకృష్ణ సేవా సమితి ఎంతోమందికి హక్కును చేర్చుకొని వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్తామని తెలియజేస్తూ, ఈ సంవత్సరం సంక్రాంతి సంబరాల్లో భాగంగా మహిళలకి ముగ్గుల పోటీలు నిర్వహించడం ఈరోజు శుభదినం. దీనిలో ముఖ్య అతిథిగా మా డాక్టర్ గారు అయినటువంటి డాక్టర్ ఆదిశేషయ్య గారు బహుమతుల ప్రదానోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. టీడీపీ లీడర్ అయినటువంటి తోడేటి వెంకటయ్య యాదవ్ గారు, వీళ్ళందరితో పాటు ఈ మా యాదవ వీధిలో ఉన్నటువంటి యాదవ సోదరులందరూ స్నేహభావంతో ఒకరినొకరు అందరం సమైక్యంగా కలిసి ఈ శ్రీకృష్ణ సేవా సమితి తరపున ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం మాకెంతో సంతోషంగా ఉంది.
శ్రీకృష్ణ సేవా సమితి ద్వారా ఈరోజు సంక్రాంతి సంబరాల్లో ముందస్తుగానే ఆత్మకూరు పట్టణానికి సంక్రాంతి శోభ కలగజేశాము. ముగ్గుల పోటీలో ఎక్కువ మంది పాల్గొంటున్నారు. ఈ మన యాదవ్ వీధిలో శ్రీకృష్ణ మందిరం వద్ద ఈ గత సంవత్సరంలో మనము శ్రీకృష్ణ సేవా సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అనేక కార్యక్రమాలని పట్టణంలో యాదవ విద్యార్థుల కోసము శ్రీకృష్ణ సేవా సమితి అనేకమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. మనకు ఈ సంక్రాంతి యొక్క శోభని ప్రతి ఒక్కరూ తెలుసుకునే విధంగా అనేక కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము.